ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ జిల్లాలోని పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో పర్యటించారు. వ్యవసాయ పొలాల వెంబడి 2 కిలోమీటర్ల వరకు నడుస్తూ రైతులతో ముచ్చటించారు. సాగునీటి విడుదల షెడ్యూల్ను సంబంధిత ఆయకట్టు రైతులకు ముందుగానే సమాచారం అందించాలి అని, టెయిల్ ఎండ్ విధానంలో సాగునీరు సరఫరా జరగాలి అని, ముందుగా చివరి ఆయకట్టు ప్రాంతాలకు నీరు విడుదల చేయాలి అని కలెక్టర్ సూచించారు. అనంతరం తెలంగాణ మోడల్ పాఠశాల కళాశాలను తనిఖీ చేశారు. 10వ తరగతి గదిలో విద్యార్థులతో కలిసి కూర్చుని ఉపాధ్యాయుని బోధిస్తున్న తీరును పరిశీలించారు. తాను ఉపాధ్యాయుడిలా విద్యార్థులకు కలెక్టర్ సోషల్ స్టడీస్ క్లాస్ తీసుకున్నారు. బెంగాల్ విభజన, ఇండియా మ్యాప్, వాతావరణం వంటి పలు అంశాలను కలెక్టర్ చాక్పీస్తో బోర్డుపై బొమ్మలు వేస్తూ విద్యార్థులకు కూలంకుషంగా వివరించారు.
ఏ పాఠం చెప్తున్నారు?
అంటే ఇంతకుముందు ఒక write about third desert. You know, no vegetation, low rainfall, no rivers. So this type of points are right. Second one, third one, Indo-Gangetic Plain. We know all of three, Konkan coast, Eastern coastal plains, three are there. Utkal coast. Asking exam point of asking, what are the coastal plains? Lakshadweep Islands, Andaman Nicobar.
Madam గారు ఏమన్నారు ఇప్పుడు? ఏం ఫీచర్స్ గురించి మాట్లాడుతున్నారు? ఎవరన్నా జ్వరం ఉంటే రిలీఫ్ వచ్చిందా అడుగుతారు, అంటే తగ్గిందా, ఇప్పుడు హాయిగా ఉన్నారా అని అడుగుతారు. అది ఇది ఒకటేనా? ఇక్కడ కూడా రిలీఫ్ ఫీచర్స్ అంటే అదేనా? ఇది ఒక కొండ, ఈ రెయిన్ అంతా ఇటే అవుతుంది, ఇదే విండ్వర్డ్ అంటారు. అంటే ఇక్కడ మీకు చెట్లు, ఫారెస్ట్లు ఇటువైపే ఉంటాయి. మళ్ళీ నీళ్ళంతా వచ్చిన తర్వాత మబ్బులు లైట్ అయిపోతాయి కదా, నీళ్ళంతా పడిపోయాయి కదా, పైనకి వెళ్ళిపోతాయి, పైనకి వెళ్ళిపోయి అటు వెళ్తాయి. కానీ ఇటువైపు వర్షం పడదు, వర్షం పడదు. ఇటువైపు ఏముంటుంది మళ్ళీ? ఎవరైనా క్యామెల్ డ్రా చేయగలరా? క్యామెల్ డ్రా చేయగలరా ఎవరన్నా? స్కిల్ ఉందా? నాకు అంత రాదా? రైట్, ఇది క్యామెల్ అనుకోండి. ఓకే, ఇటువైపు వర్షం అసలు పడట్లేదు. వర్షం పడినప్పుడు మబ్బులు పోతున్నాయి కానీ వర్షం పడట్లేదు. ఇటువైపు ఏమంటాం? ఇప్పుడే చూసాం రెండే ఆప్షన్లు ఇక్కడ. చాలా తక్కువ పడుతుంది. ఎడారి ఉంటే ఇటువైపు ఉంటుంది. అర్థమైందా? కొండలు చూసినప్పుడు మేడం గారు చెప్పి పట్టించుకోకండి. ఇటువైపు ఏం కొండలు ఉన్నాయా? ఇటువైపు కరెక్టా? ఇటువైపు ఉన్న ఘాట్లు, ఘాట్లు అంటే ఏంట్రా? కూర్చో, అక్కడే కూర్చో. ఘాట్లు అంటే ఏంటి? ఘాట్లు అంటే ఏంటి అసలు? ఎవరైనా ఎప్పుడన్నా ఘాట్కి తేడా చెప్పండి రా. మౌంటైన్కి కొండకి ఘాట్. ఓకే, అన్నిటికన్నా వచ్చేవన్నీ ఇలా వస్తాయి ఇక్కడ, చాలా పెద్ద కొండలు అవి. ఓకే, ఇవి హిమాలయస్, ఇక్కడే మౌంట్ ఎవరెస్ట్ ఇక్కడ ఎక్కడో ఉంటుంది. Okay, very good, very good. ఇది ఎందుకు బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బెంగాల్ ఎక్కడుందిరా? బెంగాల్ రాష్ట్రం ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ ఉందిరా. ఎవరైనా ఎప్పుడన్నా వెస్ట్ బెంగాల్ ఎందుకుంది ఇక్కడ? గెస్ చేయండి. యాక్చువల్ రాష్ట్రం అనేది ఇలా ఉండేదిరా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు, ఇంత రాష్ట్రం ఉండే, అర్థమైంది కదా. ఈ ముఖ్యమో పాకిస్తాన్ పోయే, ఈ ముక్క మనతో ఉండే. బెంగాల్ రాష్ట్రంలో ఈ ముక్క పాకిస్తాన్ పోయే, ఈ ముక్క మన దగ్గర ఉండిపోయేది. లేకపోతే కూడా ఓకే కదరా, కానీ తెలుసుకోవడంలో కొంచెం సంతోషం ఉంది కదా. ఇలా ప్రయత్నాలు 10th పరీక్షలు అయిపోతాయి కానీ జీవితం అంతా ఈ ప్రయత్నం చేస్తుండండి. తెలుసుకోవాలని తెలుసుకోవాలి, ఎందుకు ఈ పేరు వచ్చింది, ఎందుకు ఈ ప్రాంతం గురించి ఎలా మాట్లాడతారు, దీనికి దానికి తేడా ఏంటి, ఏమంటాం కదండి ఇంగ్లీష్లో ఏమంటాం, క్యూరియాసిటీ అంటాం. వింటున్నారా? మళ్ళీ అమ్మాయిలే వింటున్నారా? బాయ్స్ అంతా నాలాగే ఉన్నారు స్కూల్లో. మళ్ళీ ఎందుకు అయిందనేది ఓకే. ఇప్పుడు సింపుల్గా ఇది చెప్పి లెసన్ ఆపేద్దాం రా. అరేబియన్ సీ నుంచి మనకి గాలి వస్తుందా? ఏమంటాం ఈ గాలిని? వర్ష సీజన్ ఇండియాలో ఏమంటాం? మన దగ్గర వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? మ్యాజికల్ ఎవాపరేషన్ ఆఫ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ అంతా ఏముంది, ఏమన్నారు మీరు? ఇదేంటి ఏస్ అంటే ఏంటి? సీ అంటే పెద్ద వాటర్ కదా, వాటర్ ఉంది ఇక్కడ అంతా. అది సీ పై నుంచి మబ్బులు పోయేటప్పుడు ఎవాపరేషన్ అంతా మబ్బుల్లోకి పోయి ఆ నీళ్లు మన దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, సీ నుంచి వెళ్ళే వాటర్ అంతా మబ్బులయ్యాయి, మన దగ్గర పడే వర్షం అయితే తీయగుంటుంది, పోయే గాలి అయితే మొత్తం ఉప్పు ఉంటుంది కదరా దాంట్లో. సీ అంటే వెళ్ళారు కదా ఎప్పుడన్నా సీ చూసారా? వినుంటారు కదా. అండ్ సీ వాటర్ సాల్టీ ఉంటుందని విన్నారా? మరి సాల్టీ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి మబ్బులు అయ్యి మన దగ్గర వర్షం పడేటప్పుడు తీయగా ఎందుకు ఉంటుందిరా వాటర్? అది తాగొచ్చు కూడా వర్షం నీళ్ళని. ఎందుకు? తీసుకొని రండి. 1452 సార్, 1452. ఎన్ని ఎకరాలకు మీకు స్ట్రెస్ అనిపిస్తుంది ఇప్పుడు? ఆగదండి.
కాలువలు చివకుండా వాళ్ళకి నీళ్ళు వెళ్ళవు.
మనకి ఇప్పుడు 7 ఇచ్చి 7 ఆపుతున్నారు కదా, 1 నుంచి 8కి ఇస్తారంటున్నారు ఇప్పుడు, అంతే కదా?
అవును సార్, 11 9 నుంచి 11 దాకా 20 9 to 16 ఆపాలి సార్.
9 days on, 6 days off ఉండేది సార్.
1 week అయితే ఇబ్బంది లేదు సార్.
నెక్స్ట్ 20 days, 20th March నుంచి.
కిలోమీటర్ నుండి 54 దాకా ఒక స్పెల్ పెట్టాం. 4 days sir.
దగ్గరికి వచ్చారా?
రాలేదు సార్.
నేను చెప్పిందే ఇది, చెప్పిందే టైలెండ్ నుంచి చేసుకుంటూ ముందుకు రమ్మని. మరి మీకు మీ సిఈ
రోజులు ఇస్తేనే ఇబ్బంది అవుద్ది అనుకున్నాం సార్.
ఈ మార్చి నెల ఆఖరి దాకా ఇవ్వాలి సార్.
మామూలుగా 1 వీక్ ఒకసారి వచ్చినా మాకు ఇబ్బంది ఉండదు సార్.
ఏప్రిల్ 15 దాకా ఇవ్వాలి ఫుల్గా.
అందరు వరే వేసారా?
అదే సార్.
అంటే ఎక్కని భూములా?
ఎక్కని భూములు Sir.
ఎందుకు ఎక్కలే?
Sir
అంటే మీరు కబ్జాలో ఉండగా ఎక్కలే ఎందుకు?
అవును సార్.
గమనించి పేర్లు తీసుకొని నోటీసులు ఇస్తాం. ఎలా ఎక్కిందా నీకంటే 2 సార్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఎలా ఎక్కిందా అని వాళ్ళకి నోటీస్ ఇచ్చిందా?
అవును సార్.
నేను అంత బాగుందని నేను నమ్మనే, నేను నమ్మను.
మెయిన్ మెయిన్ డాక్టర్ గారు లేరు సార్. సార్ మెయిన్ డాక్టర్ గారు లేరు.
అంత బాగా నడుస్తుందంటే నేను నమ్మను. ఏం చేస్తారు పొద్దున్న 4 గంటలు ఏం చేస్తారు వచ్చినప్పుడు?
ఈ పొలాలలో తిరుగుతుంది సార్. ఏమన్నా మడవ నీళ్ళు పోతున్నాయి, మొగలు పెట్టుకోవాలి.
ఉదయం ఆర్ఎస్ఆర్లో అవి మనం తొలగించాలి. అదే ఎన్ని మంది ఉన్నారు అందరిని ఒకేసారి వెళ్ళి మనం చెప్తాను. ఇది కూర్చొని చేయాల్సింది చేసి వాడి ఖాతా నుంచి కట్ అవ్వాలి కదా, అది మేము అడుగుతున్నాం. అవును సార్, పోయినసారి 80% ఉండే. ఇంకా జీ గారు ఇంకేమైనా ఇష్యూస్ నా దృష్టికి తీసుకొని రావచ్చు?
ఎక్కువ రోజులు 9 డేస్.
9 9 డేస్ 9 9 అమ్మా ఇప్పుడు
అక్కడ 7 9 సార్. యాక్చువల్ ఏమైందంటే అవ్వచ్చు కిందకి 0 to 21 వరకు. అంటే వాళ్ళకి 2 రోజులు వాటిని మైనస్ అంటారు సార్. 16 మైనర్లు ఏమో ఫస్ట్ ఇది బంద్ చేసిన అది దానికి 1300 ఇవ్వాలి సార్. 1350 ఇచ్చిన, 1350 ఇచ్చి టైలెండ్కి నడిపిన తర్వాత అప్పుడు వాళ్ళకి మీట్ అవుతుంది అయిపోతుంది అనగా ఇది ఓపెన్ చేశాను సార్. అట్లా అట్లా తిరిగి రావటం ఉండదు సార్. అట్లా
అంతే కదా మ్యామ్. మీకు మధిరలో మీకు ఎక్కడ కిలోమీటర్ మర్చిపోతున్నాం కానీ పాలెంలో అటు నుంచి రావట్లేదు అని చెప్తున్నారు.
అట్లా కాదు సార్. ఆహా ఎర్రుపాలెం అంటే ఏపీకి వెళ్తేనే మన ఎర్రుపాలెంకి మీట్ అవ్వగలం.
అండ్ మీరు ఇక్కడ బోనకల్ కాదులేండి, మధిర బ్రాంచ్ కెనాల్ నుంచి ఇవ్వలేరు
పైన ఇస్తాం 3, 3.5 రోజులైనా ఒక హాఫ్ డే ముందైనా డ్రై చేసి ఈ టైలెండ్కి వెళ్తున్నప్పుడు తర్వాత మెల్లగా ఇది ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఇచ్చేసిన, నో ప్రాబ్లం. ఇక్కడ last time no issue sir. ఒకటన్నా అయిపోతుంది. ఆ మిగిలిన బ్యాలెన్స్ వాటర్ ఉంది కదా సార్, దీనికి ఇస్తాం అనమాట. ఇప్పుడు దీనికి ఇస్తామంటే ఇప్పుడు టేకుల పళ్ళు అంటే చిన్న చిన్న మేజర్లు మీట్ అయిపోతాం మనం. తర్వాత ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు దీనికి మీట్ అయినా ఇక్కడ బార్డర్ దాకా వచ్చి వీళ్ళు అంటే వచ్చే వీళ్ళు ఏం చేస్తారంటే ముందు ఈ నూజివీడు బ్రాంచ్ కన్నా లాస్ట్ టైం ఇవ్వలేదు సెకండ్ స్పెల్లో, థర్డ్ స్పెల్లో వీళ్ళు పట్టేసుకున్నారనమాట. మీరు నాకు 1000 బోర్డర్ అదే ఇప్పుడు 50% వాటర్ ఉంది.
0.67లో ఇప్పుడు 0.1 0.15 ఉన్నట్టుంది.
అవును,
0.15 ఇంకా ఇవ్వాలనుకుంటా.
అంటే 0.3 దాకా ఇవ్వాలి సార్.
ఆహా
పాయింట్
మన అడవి మల్లెల విలేజ్ సార్.
అడవి మల్లెల సార్, అడవి మల్లె, పెనుబల్లి,
మండల్
అడవి మల్లె,
అడవి మల్లెల
పెనుబల్లి
పెనుబల్లి,
పెనుబల్లి మండలం.
కొంచెం మన దగ్గర ట్రావెలింగ్ తక్కువనే ఉంటుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది మళ్ళీ మోస్ట్లీ.
అడవి మల్లెల.
ఏ సార్,
లేదు లేదు సార్,
అక్కడి నుంచి 10 కిలోమీటర్స్.
అక్కడ నుంచి 90 నుంచి.
సార్ ఆ ఏపీకి వెళ్ళకుండా బార్డర్కి వెళ్ళకుండా అంటే మనకే స్పెసిఫిక్గా అంటే 100% మేము దింపేసినాం అనమాట.
అక్కడ మాకు సిఆర్ ఉంది సార్ మనకి.
పోయినసారి వాళ్ళకి వెళ్ళి మైలవరంకి ఇద్దామని ఎరుపాలెంకి ట్రై చేసాం. ట్రై చేసి వాళ్ళు 1000 అబోవ్ బార్డర్లు ఇస్తేనే ఇస్తాం మేడం అన్నారు. వాళ్ళకి.
విజయ్ గారు ఎనీ అదర్ థింగ్ మేడం స్పష్టంగా చెప్పారు. ఎనీ అదర్ ఇష్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంది? ఇప్పుడు 1st 9th మా వాళ్ళు డేట్ అంతా చెప్పారు, అర్థమైంది కదండి.
అవును సార్.
1 నుంచి 9 వస్తే మనం అంతే సేఫ్ ఉన్నాం. ఏమైనా ఎండితే ఫస్ట్ ఎవరు చెప్తారు? ఏఓ గారు చెప్తారు.
ఏమో గారు నాగరాజ్ సార్
ఏఓ గారితో మేము రోజు రోజు మాట్లాడుతున్నాం, సమాచారం అందుతుంది. మేము పైన వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడతాం, ఆవేశం రాకూడదు. మీరు అన్నది ఒకటి యూరియా, యూరియా మేము చేయాల్సింది.
అవును సార్.
అప్పుడు ఆ యూరియా కూడా ఎందుకు తగ్గిందంటే మాకున్న పెద్ద షెడ్ రైల్వే వాళ్ళు ఆపారు.
సార్ మేము బంజర్ కూడా వెళ్ళాం సార్. మాకు కాదు సార్, మాకు బంజర్ కాదు సార్, మా సొసైటీ టేకులపల్లి సొసైటీ ఉంది సార్. మా ఊరికి మాకు ఇవ్వనండి సార్.
జిల్లాకు వచ్చేది, జిల్లాకు వచ్చేది ఫస్ట్ రైల్వే నుంచి మా దగ్గర వస్తుంది,
ఆగు.
అవును సార్.
మా నుంచి మళ్ళీ షాపులకు వస్తాయి.
వ్యాగన్లో వచ్చి.